నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వెన్నుపోటుకి గొడ్డలి వేటికి పేటెంట్ హక్కు ఉన్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని Tdp జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. జిల్లా Tdp కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. జగన్ రాజకీయ ప్రస్థానం వెన్నుపోటు, ఆర్థిక మోసాలతో కూడుకున్నదని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాలు బయటకు వస్తూ వైసీపీ నేతల అరెస్టులు జరుగుతున్న నేపథ్యంలో ప్రజల దృష్టి మళ్లించేందుకే వెన్నుపోటు దినం పేరుతో రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీతో పాటు కుటుంబ సభ్యులను వెన్నుపోటు పొడిచిన చరిత్ర జగన్ కి ఉందని చెప్పారు. మద్యం కుంభకోణం చేయడంతో పాటు మహిళలు, వృద్ధుల్ని వెన్నుపోటు పొడిచారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో Tdp నేతలు దాసరి రాజామాస్టర్, కంచల శివరామయ్య, దామచర్ల శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వేరే కార్యక్రమం ఏం లేనట్టుగా ఒక కొత్త నాటకానికి తెరతీశారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ మీద విమర్శలలో భాగంగా వెన్నుపోటు దినం, విద్రోహ దినం అని మాట్లాడటం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులు, ఆయన ఆయన మంత్రివర్గ సహచరులు చేసిన కుంభకోణాల నుంచి ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న సందర్భంలో, ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్న సందర్భంలో వీటన్నిటి నుంచి దృష్టి మరల్చడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి ఆలోచన చేశారనేది మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం. అసలు వెన్నుపోటుకి, గొడ్డలి వేటుకి పేటెంట్ హక్కు ఎవరికైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికే. వారి చరిత్ర మొత్తం వెన్నుపోటుతో కూడుకున్న చరిత్ర. వారు కానీ, వారి తాతగారు కానీ, తండ్రి గారు కానీ ఎవరైనా సరే వాళ్ళ కుటుంబ రాజకీయ చరిత్ర వెన్నుపోటుతో కూడుకున్నది. వాళ్ళ ఆర్థిక ప్రగతి కూడా వెన్నుపోటుతోటే మొదలైంది. జింకా వెంకట నరసయ్య అనే ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని బైరటీస్ గనుల్లో జగన్మోహన్ రెడ్డి గారి తాత రాజారెడ్డి గారికి వాటా ఇస్తే అది మా అది దాంతో సంతృప్తి చెందకుండా జింకా వెంకట నరసయ్యని వెన్నుపోటు పొడిచి బైరటీస్ గనులన్నింటినీ స్వాధీనం చేసుకొని ఆర్థికంగా ప్రారంభం ఆర్థికంగా అభివృద్ధి చెందడం ప్రారంభమయ్యాడు. ఇది వెన్నుపోటు కాదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ముప్పై నలభై సంవత్సరాలుగా ఆదరించిన కాంగ్రెస్ పార్టీని, తన కుటుంబాన్ని ఆదరించిన కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన, పార్లమెంట్ సభ్యుడిని చేసిన, వాళ్ళ చిన్నాన్న కానీ ఇతన్ని కానీ పార్లమెంట్ సభ్యులు చేసిన, మంత్రులు చేసిన వైఎస్ఆర్ కుటుంబం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ మీద బ్రతికి బట్టగట్టిన సందర్భం. ఒక గుర్తింపు కానీ రాష్ట్రంలో వారికి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
అమలు కాని విభజన హామీలు అప్పుల్లో AndhraPradesh అనే అంశంపై Guntur లో సదస్సు జరిగింది. రామన్నపేట జనచైతన్య వేదిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన సదస్సులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తులసిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, మాజీ ఎమ్మెల్యే మస్తాన్వలి, సిపిఎం జిల్లా కార్యదర్శి నేతాజీ, అవధానుల హరి తదితరులు సదస్సులో పాల్గొన్నారు. విభజన హామీల అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ తీరు కారణంగా పోలవరం, అమరావతి వంటి కీలక ప్రాజెక్టులు పూర్తి కావటం లేదని చెప్పారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి సాధ్యం కావటం లేదని తెలిపారు. AndhraPradesh అప్పుల పాలు కాకుండా ఉండాలంటే విభజన హామీలు అమలు చేయక తప్పదని అన్నారు. విభజన హామీల అమలు కోసం సమైక్యంగా పోరాటాలు చేయాలని వక్తలు పిలుపునిచ్చారు.
వాళ్ళ లెక్క ప్రకారం చూసుకున్నా ఇప్పుడు ఎంత ఇచ్చారు? పది వందల యాభై కోట్లు ఇచ్చారు మూడేళ్ళు. అదే పదేళ్ళు అంటే కనీసం ఇంకా పాతిక వందల కోట్లు రావాలి,
రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు.
రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు రావాలి. అంటే నా పాయింట్ సెక్షన్ నలభై ఆరు వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలనేది ఎంతవరకు ఏమాత్రం నెరవేరలేదు, నెరవేర్చలేదు ఉన్న ప్రభుత్వం. ఇది మొదటి. రెండవది సెక్షన్ తొంభై పోలవరం ప్రాజెక్ట్. వాస్తవంగా ఏం చెప్పారు చట్టంలో? పోలవరం ప్రాజెక్ట్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటిస్తున్నాము, అది కేంద్రమే నిర్మించాలి. స్పష్టంగా యాక్ట్లో రాసి ఉంది, మీరు చదవండి. కేంద్రమే నిర్మించాలి. పర్యావరణ కానీ అటవీ హక్కు సంబంధించిన అనుమతులన్నీ కేంద్రమే కేంద్రమే నిర్మిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అనుమతులన్నీ కూడా వస్తాయి కదా. కానీ ఏం జరిగింది పోలవరం ప్రాజెక్ట్? రాష్ట్రం దూరింది మధ్యలో రెండు వేల పదహారు పదిహేడు మేమే నిర్మిస్తాం. దానికి అనేక కారణాలు మీ అందరికీ తెలిసినటువంటి నేను చెప్పాను. ఓకే, రాష్ట్రమా కేంద్రమా నిర్మించడం ముఖ్యం. ఈరోజు గత రెండు ప్రభుత్వాలు కూడా ఎంత మోసం చేసినాయో మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో దేవినేని ఉమామహేశ్వరరావు అని ఉండేవాడు. రికార్డెడ్ స్టేట్మెంట్స్ శాసనసభలో ఉన్నాయి. మేము నిర్మిస్తున్నాం, రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటి లోపల నీళ్లు వెళ్ళకపోతే నన్ను అడగండి అన్నాడు. ఆయన వెళ్ళాడు, ఆయన వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అనిల్ కుమార్ యాదవ్ అని ఆ శాఖ మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ లేని వ్యక్తి, డబ్బుల మీద ఉంటుంది ఇంట్రెస్ట్, శాఖ మీద లేదు. ఆయన ఏమన్నాడు? రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి లోపల నీళ్లు వెళ్ళకపోతే అడగండి అన్నాడు. ఆయన వెళ్ళాడు.
ఆయన రెండేళ్ళకి వెళ్ళిపోయాడు. అంబటి రాంబాబు అని వచ్చాడు. ఈ నిజాయితీగా మాట్లాడాడు. ఆయన ఏమన్నాడంటే ఎప్పుడు పూర్తి అవుతుందో నాకు తెలియదు అని, పూర్తి చేసేది మేము. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాల్సింది మనందరం. పోలవరం ప్రాజెక్టుకి రెండు వేల పదహారు పదిహేడులో యాభై ఐదు వేల కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేసి, ఇప్పుడు ఇంకా పెరుగుతుంది అది వేరే విషయం. యాభై ఐదు వేలు. ఈ యాభై ఐదు వేల కోట్లలో ముప్పై మూడు వేల కోట్లు అంటే మోర్ దాన్ హాఫ్ పునరావాసంకి ఖర్చు పెట్టాలి. ఆర్ఆర్ అంటాం మనం, రిహాబిలిటేషన్ అండ్ రికన్స్ట్రక్షన్. అంటే యాభై ఐదు వేల కోట్లు ముప్పై మూడు వేల కోట్లు. నా ప్రశ్న ఏంటంటే ముప్పై మూడు వేల కోట్లు అని అక్కడ చెప్పి ఇప్పుడు ఖర్చు పెట్టింది పునరావాసానికి ఎనిమిది వేల కోట్లు, అంటే ఇంక ఇరవై ఆరు వేల కోట్లు పూర్తి కావాలి, ఇవ్వాలి ఇరవై ఆరు వేల కోట్లు. నా ప్రశ్న ఏంటంటే ఇక్కడ ఉన్న గౌరవ పెద్దలందరికీ కూడా ఆయన వదిలేసి ఈ రేపు అయిపోద్ది ఎల్లుండి అయిపోద్ది అని చెబుతున్నారు. పునరావాసం పూర్తి కాకుండా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవుతుందా? పునరావాసానికి ముప్పై మూడు వేల కోట్లు ఇవ్వాల్సింది ఎవరో కేంద్రం ఇవ్వాలి. కేంద్రాన్ని ఇంతవరకు అడిగారు ఆ పునరావాసానికి నిధులు? కాబట్టి సెక్షన్ తొంభై పోలవరం ప్రాజెక్టు పునరావాసం అయ్యేదాకా అది పూర్తి అవుద్దని నేనైతే నేను అనుకో పూర్తి అవుద్దంటే దాన్ని అనుకున్న స్థాయిలో మీకు తెలుసు కదా, నలభై ఐదు మీటర్ల ఎత్తులో అది నిర్మాణం జరగాలి. నలభై ఒకటి అంటాడు ఒక ఆయన, అంతా డ్రామానే. కాబట్టి ఇది రెండో అంశం. మూడవది ముఖ్యమైనది సెక్షన్ తొంభై నాలుగు సబ్ సెక్షన్ మూడు. సబ్ సెక్షన్ అది యాక్చువల్గా నాలుగు కాదు. రాజధాని నిర్మాణం, రాజధాని లేదు ఆంధ్ర. ఏం రాశారు అక్కడ? రాజ్భవన్, హైకోర్టు, సచివాలయం, శాసనసభ, శాసన మండలి నిర్మాణానికి కేంద్రం సహాయం అందించాలి అని రాశారు. ఏం అందించింది కేంద్రం సహాయం? ఆ బిగినింగ్లో పదిహేను వందల కోట్లు ఇచ్చారు అంతే. వాస్తవంగా అది రెండు వేల ఐదు వందల కోట్లు అంటారు, అది కరెక్ట్ కాదు. మిగిలిన వెయ్యి కోట్లు Guntur, విజయవాడ నగరాల్లో డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఇచ్చారు. ఆ పదిహేను వందల కోట్ల తర్వాత కేంద్రం ఈ రోజుకి, సరే మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మూడు రాజధానులు అన్నాడు, భ్రష్టు పట్టిపోయాడు, ఆయన పోయాడు. పదిహేను వందల కోట్ల తర్వాత రాజధాని నిర్మాణం కోసం కేంద్రం ఒక రూపాయన్నా ఇచ్చిందా? రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున వచ్చాడు నరేంద్ర మోడీ. ఆ రోజుల్లో అందరూ చెప్పారు, పేపర్లో కూడా రాశాడు, చెంబుడు నీళ్లు మట్టి ఇచ్చిపోయాడు. మళ్ళీ మొన్న వచ్చాడు, పునర్నిర్మాణం చాక్లెట్లు ఇచ్చిపోయాడు అంట.
చాక్లెట్ ఇచ్చాడు.
రూపాయల సంగతి ఈ రోజుకి నాటకమే.
పొగాకు రైతుల్ని ఆదుకోవటంలో ప్రభుత్వం విఫలమైందని రైతు సంఘాల ప్రతినిధులు ఆరోపించారు. రైతు సంఘాల జేఏసీ నేతలు కంచుమాటి అజయ్ కుమార్, వేల్పూరి నరసింహారావు మంగళవారం బ్రాడీపేట పిఎల్ రావు భవన్లో మీడియాతో మాట్లాడారు. గత ఏడాది మాదిరిగానే కంపెనీలు పదిహేను వేలకు తగ్గకుండా నల్లబర్లి పొగాకుకు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. నల్లబర్లిని పొగాకు బోర్డులో చేర్చడం గురించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అంగీకరించే విధంగా బాధ్యత తీసుకోవాలని అన్నారు. కనీస మద్దతు ధర లభించక పొగాకు రైతులు ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. పొగాకు రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ త్వరలో ఉద్యమాలు చేపడతామని వారు వెల్లడించారు.
రాష్ట్రంలో పొగాకు దాదాపు మూడున్నర లక్షల ఎకరాలు సాగు చేయటం జరిగింది. ఇందులో ఒక ఎనిమిది తొమ్మిది కంపెనీలకు సంబంధించి బాండ్లు పొగాకు వేయండి, మేము కొనుగోలు చేస్తామని చెప్పేసి గ్రామాల్లో మీటింగ్ పెట్టారు. ఈ నేపథ్యంలో రైతులు, కౌలు రైతులు, సన్న చిన్న పేద రైతులు కూడా అప్పులు తీసుకొచ్చి పొగాకును సాగు చేశారు. Guntur జిల్లాలో దాదాపు పది పదివేల ఎకరాలు పైగా సాగు చేశారు. ఇప్పుడు మూడు నెలలు అవుతుంది పొగాకు పంట వచ్చి. బాండ్లు ఇచ్చిన వాళ్ళు, కొంటామని చెప్పిన వాళ్ళు, వీళ్ళందరూ ఇప్పటి వరకు కూడా కనుమరుగైన పరిస్థితి అన్నమాట. గత ఏడాది ఇరవై వేలు, పదిహేను వేలు, పద్దెనిమిది వేలు కింటా కొంటే ఈ ఏడాది అసలు కొనటానికే ఎవరు రాలా. ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి రైతు సంఘాలుగా మేము సమావేశాలు ఏర్పాటు చేసుకొని గ్రామాల్లో, మండల స్థాయిలో ప పర్యటించిన నేపథ్యంలో మాకు అర్థమైంది ఏంటంటే, పొగాకు సంబంధించి బాండ్లు ఇచ్చిన వాళ్ళందరూ కూడా కొనటానికి సిద్ధంగా లేరు. మేము అడిగితే కనీసం ఆఫీస్ దగ్గర అడగటానికి కూడా లోపల రానియకుండా ఆ గేటు సెక్యూరిటీ చేత బయటికి నెట్టిస్తున్నారని చెప్పేసి పాపం పేద రైతులు వాపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో మేము రకరకాలుగా దఫదఫాలుగా రాష్ట్ర ప్రభుత్వంతో కంపెనీలతో చర్చలు జరపడం జరిగింది. వ్యవసాయ మంత్రి గారు చర్చలు జరిపారు. అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ, వ్యవసాయ కమిషనరు వీళ్ళందరూ కూడా చర్చలు జరిపినప్పటికీ ఇప్పటి వరకు కూడా కొనుగోలు చేయడం చాలా తక్కువగానే జరుగుతుంది. మేము చలో సీఎం క్యాంప్ ఆఫీస్ పిలిపించిన తర్వాత ప్రభుత్వం స్పందించి కంపెనీల మీద ఒత్తిడి తీసుకురావడంతో అరకొరగా కొనుగోలు చేస్తున్నారు. అది బాండ్లు ఇచ్చాము కాబట్టి తప్పనిసరి కొంటున్నామని చెప్తున్నారు. గతానికంటే సగం రేటు కూడా ఇవాళ ఇవ్వట్లా. ఎక్కడైతే రైతు సంఘాల కార్యకర్తలు ఒత్తిడి చేస్తున్నారో అక్కడ మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. ఈ రోజున మేము చెప్తున్నాం, ఈ బా బాధ్యత ప్రభుత్వాన్ని కూడా బాధ్యత ఉంది. ఈరోజు వ్యవసాయ రంగానికి సంబంధించి ఏ ఏ సీజన్లో ఏ పంట వేస్తున్నారు, ఏ రైతు ఏంటని గ్రామాల్లో ఇవన్నీ కూడా లెక్కలతో సహా ప్రభుత్వం దగ్గర ఉండాల్సిన బాధ్యత ఉన్నది. ఈ పొగాకు సంబంధించి లెక్కలు కూడా ఇవాళ వ్యవసాయ అధికారుల దగ్గర అందరి దగ్గర ఉంది. అందువల్ల టొబాకో బోర్డు చైర్మన్తో చర్చలు జరిపాం.
అదేవిధంగా కంపెనీలతో చర్చలు జరిపినా కానీ ఏదో మొక్కుబడి కొంటున్నారు కానీ సీరియస్ కొంటలా. ఈ ప్రభుత్వం అంటే కంపెనీలకి లెక్కలేని తనంగా ఉంది. ఇప్పటికే ముగ్గురు రైతులు ఆత్మహత్యకు పాల్పడ్డారు, ఇద్దరు చనిపోయారు, ఒక రైతు బతికి బయటపడ్డారు. ఇంకా ఆత్మహత్యల పరంపర కొనసాగే ప్రమాదం కనిపిస్తుంది.
ఈరోజు ఏదైతే రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా మిర్చి ప్రధానంగా ఈ జిల్లాలో సాగు చేసేవాళ్ళు, పల్నాడు జిల్లాలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కువగా సాగు చేసేవాళ్ళు. ఆ మిర్చికి తామర తెగులు వచ్చి రైతులు దివాళా తీసిన పరిస్థితుల్లో గత సంవత్సరం గత రెండు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రంలో పొగాకు వేసిన రైతులు కొద్దిగా గతంలో ఉన్న బాకీలు తీర్చుకునే పరిస్థితి ఉంది. అందుకని ఈ సంవత్సరం ఈ కంపెనీలు కూడా గ్రామ గ్రామాలు తిరిగి బాండులు ఇచ్చి బాండులు ఇచ్చారు కానీ దాని మీద రేట్లు వేయలే. అమాయకంగా రైతులు ఆ బాండులు తీసుకున్నారు. ఎప్పుడైనా సరే బాండులు ఇచ్చేటప్పుడు నిర్దిష్టమైన రేటు కంపెనీలు వేయాల్సిన బాధ్యత ఉంది, వేయలేదు. అందుకని ఈ సంవత్సరం కౌలు రైతులు ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు బీసీలు కౌలు తీసుకొని భార్యల మెడలో పుస్తెలు కూడా తాకట్టు పెట్టి ఈరోజు సాగు చేసిన పరిస్థితుల్లో ఇది కంపెనీలు కంపెనీలు ఈరోజు కనీసం ఐదు వేలకు కూడా ఐదు వేలు మూడు వేలకు కూడా నల్లబర్లిని అసలు కొంటలేదు. తెల్లబర్లిని ఐదు వేల నుంచి పదివేలు దాకా అక్కడక్కడ కొంటున్న పరిస్థితి ఉంది. మేమైతే రైతు కూలీ సంఘాల సమన్వయ రైతు సంఘాల సమన్వయ సమితిగా ప్రభుత్వంతో కంపెనీలతో చర్చలు చేసిన ఫలితంగా అక్కడక్కడ కొద్దిగా కొంటున్నారు. అయితే పొగాకు పంటని మార్చి లోపలే కొనుగోలు చేయాలి ప్రభుత్వం. ఏదైతే రైతు చిన్న చిన్న గృహాల్లో ఈ పొగాకు బేళ్లును పెట్టుకునే పరిస్థితి లేకుండా ఆరు బయట పట్టలు కప్పి కట్టలు పట్టలు కప్పి ఈరోజు ఆ పొగాకు పంటని కాపాడుకున్న పరిస్థితి ఉంది. ఆ పొగాకు పంటకు రంధ్రాలు పడి మా గ్రామాల్లో కూడా రంధ్రాలు పడి అనేక కింటాలు వృధా అయిన పరిస్థితి ఉంది. ఏదైతే ఈరోజు వర్షాలకి పొగాకునని కాపాడుకుంటాడా, వచ్చి తీసినకొచ్చిన అప్పులకి యజమానులు వచ్చి ఇబ్బంది పెడుతుంటే వాళ్ళకి సమాధానం చెప్పలేక ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అందుకని మేము రైతు కూలీ సంఘాలకు సంతగా ప్రభుత్వం ప్రభుత్వం సర్వే చేసి మేము ఉద్యమం చేసిన ఫలితంగా ప్రభుత్వం గ్రామాల్లో సర్వే చేసి ఎంత పొగాకు ఉందని రికార్డ్ చేసుకుని వెళ్ళారు. కానీ ప్రభుత్వం హామీ ఇచ్చిన పదంగా నల్లబర్లిని పన్నెండు వేల ఐదు వందలు కొంటానని హామీ ఇచ్చింది, ఇంతవరకు కొనుగోలే స్టార్ట్ చేయలేదు. అందుకని మేము రైతు కూలీ సంఘంగా ఏం చెబుతున్నామంటే రేపు ఐదో తారీఖు జీపీ కంపెనీ దగ్గర ధర్నా చేయాలని నిర్ణయించుకున్నాం.
భైరవం సినిమా విజయోత్సవంలో భాగంగా హీరోలు మంచు మనోజ్, నారా రోహిత్ Guntur లో సందడి చేశారు. భాస్కర్ డీలక్స్ థియేటర్ కు చేరుకున్న ఈ హీరోలు అభిమానులతో మాట్లాడి ఉత్సాహం నింపారు. ఫ్యాన్స్ హీరోలతో సెల్ఫీలు దిగి సందడి చేశారు. ఎమ్మెల్యే నజీర్ ఈ కార్యక్రమంలో పాల్గొని హీరోలను శాలువాతో సత్కరించారు. Tdp నాయకులు, సినీ ప్రేమికులు ఈ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
మాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఈరోజు మేము Guntur కు రావడం. Guntur కి ఈ Guntur రోడ్ వచ్చాడు with friends and with Bhairavam team. ఎన్నో సంవత్సరాలు అయింది ఇలా ఒక సక్సెస్ టూర్కి, సక్సెస్ మీట్కి ఇలా ఊరూరున వచ్చి అందరిని కలుసుకొని వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని, వాళ్ళ కేరింతల్ని థియేటర్లో అవన్నీ చూస్తుంటే నిజంగా మనసు చాలా నిండుగా ఉంది. అండ్ ఈ సినిమాని ఇంత గొప్ప విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. మా సినిమాని ఇలాగే ఇంకా ఇంకా పెద్ద విజయం చేయాలని ప్రతి ఒక్కరు ఎవరైతే చూడలేదో చూడని ప్రతి ఒక్కరు వచ్చి కంపల్సరీ ఈ సినిమా చూడాలని, చూసిన వాళ్ళు మళ్ళీ చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. I love you all. And ఇలాగే మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ మీ మనోజ్.
వెరీ హ్యాపీ రెస్పాన్స్ ఇవాళ Guntur కు వచ్చాము, భైరవం టీమ్. సో ఆడియన్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. సో అందరినీ ఒకసారి కలిసి thanks చెప్దామని నేను మనోజ్ వచ్చాము అండ్ విజయ్ అండ్ మా ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు. సో వెరీ హ్యాపీ అండి. చాలా రోజుల తర్వాత అందరం ఆల్మోస్ట్ గ్యాప్ గ్యాప్ ఇచ్చి వచ్చాము. బట్ ఏంటంటే the response from the audience చాలా బాగుంది. సో ఏదో లాస్ట్ ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక రిలీజ్ ఉన్న ఫీలింగ్ ఉంది మాకు. అండ్ వర్డ్ ఆఫ్ మౌత్ చాలా బాగుంది. సో వెరీ హ్యాపీ అండ్ ఇంకా చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి సినిమా చూడాలని కోరుకుంటున్నాను.
జూన్ నాలుగున Ycp చేపట్టనున్న వెన్నుపోటు కార్యక్రమంపై Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ విమర్శలు చేశారు. పొన్నూరు రోడ్డులోని క్యాంపు కార్యాలయంలో మంగళవారం నజీర్ మాట్లాడారు.
ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఇచ్చినటువంటి అవకాశాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క వాగ్దానాన్ని తుంగలో తొక్కుతూ ప్రజలకు వెన్నుపోటు పొడిచి ప్రజల చేత చీకొట్టబడినటువంటి ప్రజల చేత చీకొట్టబడినటువంటి Yscrcp రాష్ట్ర అధ్యక్షులు పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు తను చేసినటువంటి తప్పులను ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి తరుణంలో వాటిని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నంలో ఈరోజు తన దిగజారుడుతనానికి నిదర్శనంగా ముఖ్యంగా దొంగే దొంగ దొంగ అని అరిచేటువంటి విధంగా రేపు నాలుగో తారీఖున వెన్నుపోటు దినం అంటూ ఒక కార్యక్రమాన్ని తీసుకొని బయలుదేరినటువంటి పరిస్థితులు నిజంగా ప్రజలు నవ్వుకునేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరికండి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు పలుకుతూ ఉందంటే రౌడీ షీటర్ని ఒక్కొక్కడి మీద ఆరు ఆరు కేసులు ఉన్నటువంటి రౌడీ షీటర్లు మద్దతు తెలుపుతూ తన రాజకీయంగా ఉన్నటువంటి ఫాలోవర్స్ని తీసుకొని తెనాలి బయలుదేరి ఈరోజు అక్కడికి వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అధికారం రాకముందు ప్రతి ఒక్క పని కూడా ప్రజల కోసం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు అధికారం రాకముందు మూడు వేలు పెన్షన్ ఇస్తాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వెన్నుపోటు పొడిచాడో ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.